హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. పోలీస్ స్టేషన్కి వెళితే పోలీసు లాకప్లో జరిగేటువంటి హింస, వాళ్ళ లాఠీ దెబ్బలు, పోలీసు చిత్రహింసలు, వీటికి అందరూ భయపడతారు. వాస్తవంగా సమాజం కూడా పోలీసులు ఈ విధంగా దండిస్తేనే కదా వాళ్ళు ఎవరైతే నిందితులు లేకపోతే నేరాలు చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళకు భయం ఉండేది అనేటువంటి ఒక సహజమైనటువంటి యాక్సెప్టెన్సీ కూడా సమాజం వైపు నుంచి ఉంటుంది. కానీ ఈ విధమైనటువంటి పోలీస్ స్టేషన్లో, పోలీస్ లాకప్పుల్లో జరిగేటువంటి హింస చట్ట వ్యతిరేకమైనటువంటిది. ఎక్కడైనా సరే బయట ఏ విధంగా అయితే ఒక మనిషి మీద ఇంకొక మనిషి దాడి చేస్తాడో, ఒక మనిషి ఇంకొక మనిషిని గాయపరుస్తాడో, అది ఏ విధంగా నేరం అవుతుందో అదే తరహాలో పోలీస్ స్టేషన్లో, పోలీసు లాకప్పులో, లేకపోతే పోలీసు కస్టడీలో పోలీసులు చేసేటువంటి దాడి, హింస ఇది కూడా చట్ట వ్యతిరేకమైనదే అనేటువంటి విషయాన్ని మనం ముందు గమనించాలి. దీనికి సంబంధించినటువంటి అంశాల మీద ఖచ్చితంగా మాట్లాడాలి. ఈ విధమైనటువంటి హింసను యాక్సెప్ట్ చేయకూడదు. ఈ విధమైనటువంటి హింస చట్ట వ్యతిరేకమైనది. చట్టబద్ధంగా తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష పడాల్సిందే, అది పోలీసులైనా సరే. ఈ విషయంలో మరి నేరాలు ఎలా ఆగుతాయి అనేటువంటి దాని మీద సహజంగా వచ్చేటువంటి ప్రశ్న. నేరాలకు సంబంధించినటువంటి విషయం ఎవరైతే తప్పులు చేస్తారో అలాంటి వారిని అరెస్టు చేసి చట్టబద్ధంగా వాళ్ళని కోర్టు ముందుంచి కోర్టు దగ్గర శాస్త్రీయంగా కావలసినటువంటి ఆధారాలు, అంటే వాళ్ళు ఎలాంటి తప్పులు చేశారు, ఏమిటి, అందుకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమిటి అని కోర్టు ముందు అలాంటి ఆధారాలను చూపిస్తే కోర్టులు న్యాయ విచారణ చేసి ఆ విచారణ సందర్భంగా నేరం చేసినటువంటి వాళ్ళకి సంబంధించిన నేరారోపణలు ఎదుర్కొనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా నేరం చేశారు అని నిర్ధారణకు వచ్చిన తరువాత చేసినటువంటి నేరానికి అనుగుణంగా శిక్షలు వేసేటువంటి బాధ్యత న్యాయస్థానాలది. ఇది మన భారత రాజ్యాంగం ప్రకారంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ. అంతే తప్ప తప్పు చేశాడని భావించేసి శిక్షలు వేయటం, లాకప్లో పెట్టి కొట్టటము, వాడు చచ్చే వరకు కొట్టటము, లేకపోతే వీళ్ళ చేతుల్లోకి చట్టాలను తీసుకొని ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపటం, ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు. మనం ఎందుకు ఈ అంశాల గురించి మాట్లాడుతున్నాం ఇప్పుడంటే, సుప్రీంకోర్టు మొన్న చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపుగా అనేక రాష్ట్రాల్లో, అన్ని రాష్ట్రాల్లో ఈ విధమైనటువంటి లాకప్పుల్లో జరిగేటువంటి హింస మరింత చెలరేగిపోతుంది. ఈ హింసకు సంబంధించినటువంటి విషయంలో అనేకమైనటువంటి పరిశోధనలు, గణాంకాలు చెప్తున్నటువంటి ఏమిటి అంటే, ఇండియా అనేటువంటిది హై రిస్క్ జోన్లో ఉంది అనేటువంటిది గణాంకాలు చెప్తున్నటువంటి మాట. సుప్రీంకోర్టు ఎందుకు సీరియస్ అయింది అని అంటే, మీరు ఈ విధంగా కస్టోడియల్ టార్చర్కి సంబంధించి, కస్టడీలో హింసకు సంబంధించి, కస్టడీలో మరణాలకు సంబంధించి, కస్టడీలో అత్యాచారాలకు సంబంధించి వీటి మీద వీటి నియంత్రణకు కఠినమైన చర్యలు తీసుకోవాలి. అందుకు మొట్టమొదటిగా ముందు పోలీస్ స్టేషన్లలోనూ, అదేవిధంగా నే నిందితులను విచారించేటువంటి లాకప్పుల్లోనూ అన్ని చోట్ల సీసీ కెమెరాలను ఏర్పాటు చేయండి ముందు అని సుప్రీంకోర్టు ఐదేళ్ల క్రితం ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అందరికీ. ఈ ఐదేళ్ళైనా సరే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ విధ ఆదేశాలని రాష్ట్రాలు అమలు చేయటం, ఈ విధమైనటువంటి ఆదేశాలకి రెస్పాండ్ అయినటువంటి రాష్ట్రాలు ఒక పదకొండు రాష్ట్రాలు రెస్పాండ్ అయినట్టు, ఎస్ మేము ఏర్పాటు చేస్తున్నాం, మేము కొన్ని ఉన్నాయి ఇంకా కొన్ని ఏర్పాటు చేస్తాం, అలాగా పదకొండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు చెప్పారు. మిగతా వాళ్ళు రెస్పాండ్ కూడా అవ్వలేదట. అందుకని అసలు మేము చెప్పినా సుప్రీంకోర్టు ఒక అత్యున్నత న్యాయస్థానం చెప్పినా మీకు అసలు కనీసమైనటువంటి బాధ్యత లేదా, భయం లేదా అనేటువంటి విధంగా సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది రాష్ట్రాల పోలీసులకు సంబంధించినటువంటి విషయం. ఎందుకోసం అంటే ఈ లా అండ్ ఆర్డర్ అనేటువంటి అంశము రాష్ట్రాల పరిధిలోనే సమైక్య వ్యవస్థలో కాబట్టి ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యవహారం పోలీస్ శాఖ ఎక్కడికక్కడ ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం. మరి ఈ విధమైనటువంటి దాంట్లో ఎంత సీరియస్ అయినా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా రెస్పాండ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉండటం లేదు. గణాంకాలను గిన మనం ఒకసారి గిన చూస్తే భారతదేశంలో కస్టోడియల్ టార్చరు లేకపోతే లాకప్ మరణాలు, లాకప్ అత్యాచారాల విషయంలో చాలా ఆందోళన కలిగించేటువంటి అంశంగా ఉంది. మీరు ఒక్కసారి ఈ గణాంకాలను గిన ఒకసారి పరిశీలిస్తే మీరు ఆంధ్రప్రదేశ్, అదే భారతదేశం దేశవ్యాప్తంగా కూడా, ఆంధ్రప్రదేశే కాదు అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా పోలీసు దాష్టికాలు, కస్టడీల్లో సంబంధించినటువంటి మరణాలు ఇవన్నీ కూడా పెరుగుతూనే వస్తున్నాయి కానీ తగ్గటం లేదు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో, ఇరవై రెండు మధ్యకాలంలో ఆరేళ్ల పాటు దేశవ్యాప్తంగా పోలీస్ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వారిలో పదకొండు వేల ఆరు వందల యాభై మంది చనిపోయారు. పదకొండు వేల ఆరు వందల మంది అండి చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య ఇది. ఇక ఎవరైతే మీకు ఆ చనిపోయినటువంటి వాళ్ళు కాదు, ఇలాగా ఇప్పుడైతే ఒక సంవత్సరంలోనే ఏది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. సంవత్సరంలో చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య ఇది. పోలీసు కస్టడీల్లో సంభవిస్తున్న మరణాల్లో డెబ్బై ఆరు శాతం చిత్రహింసల వల్లే వీళ్ళు చనిపోయారు అని నేషనల్ క్యాంపెయిన్ అగెనెస్ట్ టార్చర్ నివేదిక అనేటువంటిది స్పష్టం చేస్తుంది. అంటే వీళ్ళేదో చనిపోయారు, వాడికి హార్ట్ అటాక్ వచ్చింది అది ఇది అని పోలీసులు ఏవో కారణాలు చెప్తాడు. ఈ కస్టోడియల్ టార్చర్కి సంబంధించినటువంటి విషయంలో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ వాళ్ళు కొట్టడం వల్లే చచ్చిపోయారు అనేటువంటిది ఈ విధంగా అనేకమైనటువంటి పరిశోధనలో తేలినటువంటి అంశం. అదేవిధంగా ఇప్పుడు గ్లోబల్ టార్చర్ ఇండెక్స్ ప్రకారంగా ఇండియా అనేటువంటిది హై రిస్క్ విభాగంలో ఉంది. ఇది ఎంత దారుణమైనటువంటి విషయం. మరి ఈ విషయంలో మరి ప్రభుత్వాలు చట్టాలు ఏం చేస్తున్నాయి, అసలు ఏం చేయాలి అనేటువంటి విషయం. ఎందుకంటే మనం ఇందాక అనుకున్నాం, చట్టబద్ధంగా ఎవరు తప్పు చేసినా సరే ఇంకొక మనిషిని ఇంకొకరు కొడితే, ఇంకొక మనిషిని ఇంకొక మనిషిని చంపి చచ్చిపోయేటట్టు చేస్తే, లేకపోతే అత్యాచారం చేస్తే, లైంగిక వేధింపులు గురి చేస్తే, అది పోలీస్ కస్టడీలో అయినా పోలీసులు చేసినా సరే చట్ట వ్యతిరేకం, చట్టబద్ధంగా వాళ్ళు కూడా శిక్షార్హులే. మరి దీని ప్రకారంగా వాళ్ళ మరి శిక్ష పడతనయా పడతనయా లేదనేటువంటి విషయాన్ని గన మనం ఒక్కసారి గన గమనిస్తే, కొన్ని గణాంకాలను గన పరిశీలిస్తే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యలో కస్టోడియల్ మరణాలకు సంబంధించి భారతదేశంలో మూడు వందల నలభై ఐదు విచారణలు జరిగినాయండి. దీంట్లో నూట ఇరవై మంది నూట ఇరవై మూడు మంది అరెస్ట్ అయ్యారు. వీళ్ళల్లో డెబ్బై తొమ్మిది మంది మీద షార్ట్ షీట్లు కూడా దాఖలయ్యాయి. కానీ ఒక్కరికి కూడా శిక్ష పడలేదు. ఎందుకయ్యా? కారణం ఏంది? ఈ విధంగా విచారణలు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యి ఇక్కడ శిక్షలు పడేటువంటి విధంగా నేరారోపణలు కోర్టు ముందు వరకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు లేకపోవటం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. ఇక అక్రమ నిర్బంధాలు, చిత్రహింసలు, దీనికి సంబంధించి మానవ హక్కుల ఉల్లంఘనకు సంబంధించినటువంటి కేసులు డెబ్బై నాలుగు నమోదు అయ్యాయి ఈ సంవత్సరాల కాలంలో, ఆరు సంవత్సరాల కాలంలో. వాటిలో మూడింటిలో సంబంధిత పోలీసులకు శిక్ష పడ్డాయి, మూడిట్లో అట. మిగతా వాటిలో శిక్షలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు? కారణం ఏంటి అంటే ఈ విధమైనటువంటి దాంట్లో వాళ్ళకి శిక్షలు పడేటువంటి విధంగా చేయటంలో లోపాలు ఉంటున్నాయి అనేటువంటిది. ఇటీవల కాలంలో ఈ కస్టోడియల్ మరణాల మీద జరిగినటువంటి పరిశోధనకు సంబంధించి అత్యధికంగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహార్ ఇలాంటి రాష్ట్రాల్లో ఇలాంటి దారుణాలు మరింత వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈ గడిచినటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఒక ఈ పదకొండు నెలలకు సంబంధించి రెండు వే నవంబర్ వరకు చనిపోయిన ఈ క్రూరత్వము, అవరోధాలు, ఈ విధమైనటువంటిది ఈ మొత్తం అవధులు దాటిపోయి దాడి చేస్తున్నటువంటి సందర్భంలో మొత్తము రాజస్థాను వంటి రాష్ట్రంలో వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఒక్క పదకొండు నెలల్లోనే ఈ మొత్తము ఎంతమంది చనిపోయారా అంటే ఈ పదిహేను ఇరవై మంది వరకు చనిపోయారట. అంటే ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి నమూనా తీసుకుంటే ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితి వస్తుంది, కారణం ఏంటి, దీన్ని నివారించడానికి మార్గాలు ఉన్నాయా లేవు అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. ఏమిటిది అసలు, దీన్ని నివారించగలమా, అసలు ఎందుకు ఇలాంటి జరుగుతుంది, ఎందుకు పోలీసులు లాఠీలను ఉపయోగిస్తున్నారు, ఎందుకు చట్ట వ్యతిరేకంగా వాళ్ళని టార్చర్ చేస్తున్నారు, ఎందుకు వాళ్ళు చనిపోయేటువంటి విధంగా చేస్తున్నారు అంటే అసలు పోలీసులకి శిక్షణ ఉంటుంది. కానిస్టేబుల్గా, ఎస్ఐగా, అదేవిధంగా డిఎస్పికి సంబంధించినటువంటి దాంట్లో గ్రూప్ వన్కి సంబంధించి ఈ విధంగా నియమితులైనటువంటి వాళ్ళకి పూర్తి స్థాయి శిక్షణ ఇచ్చి ఐపీఎస్ఎల్తో సహా నేరాలు చేసినటువంటి వాళ్ళని నేర నిర్ధారణ చేయటం కోసం, సాక్ష్యాధారాలను సేకరించేటువంటి దానికోసం శాస్త్రీయమైన పద్ధతులను అవలంబించాలి అని వాళ్ళకి శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ శిక్షణలో ఎక్కడా కూడా ఈ విధంగా టార్చర్ చేసి చంపేయటము, టార్చర్ చేసి బెదిరించటము, గాయపరచటము, ఆ విధంగా బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం రాబట్టడం, నేర నిర్ధారణ లేకపోతే ఆ విధమైనటువంటి ఆధారాలను సేకరించడం అనేటువంటిది శిక్షణలో ఉండనే ఉండదు. మరి ఎందుకు చేస్తున్నారు ఇది? కారణం ఏంటి? కారణం ఏంటి అని అంటే పోలీసులు వాళ్లకు ఉండేటువంటి పని ఒత్తిడి లేకపోతే ఉండేటువంటి దీంట్లో హడావుడిగా ఆ కేసుల్ని ఏదో ఒకటి తేల్చాలి అనేటువంటి ఒత్తిళ్ళు, వీటి నేపథ్యంలో వాళ్ళు హడావుడిగా ఏదో ఒకటి వాళ్ళని పట్టుకున్నటువంటి వాడు వాడు ఒప్పుకునేటువంటి విధంగా చేయాలి అనేటువంటి దాని మీద వాళ్ళని కస్టోడియల్ టార్చర్ చేయటం, దాంట్లో వాడు తట్టుకోలేక చచ్చిపోవటం, ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. మరి ఈ విధమైనటువంటి ఒత్తిళ్ళు లేకపోతే ఇవన్నీ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అని అంటే, మీరు పోలీసు శాఖకు సంబంధించినటువంటి విషయంలో దేశవ్యాప్తంగా చూస్తే ఇరవై ఒక్క శాతం ఖాళీలు ఉంటుంది పోలీసులు. ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిశోధనల ప్రకారం చూస్తే ఉండాల్సిన దానికన్నా ఇరవై ఒక్క శాతం పోలీసుల సంఖ్య ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళు ఖాళీ ఖాళీగా ఉంటే ఉన్నటువంటి వాళ్ళే పనిచేయాలి. వాళ్ళల్లో అత్యధిక మంది ఏది ప్రోటోకాల్ డ్యూటీలు, విఐపీలకు భద్రత, లేకపోతే మంత్రులు, లేకపోతే ఈ విధమైనటువంటి అధికారంలో ఉండేటువంటి వాళ్ళ డాబు దర్పము, వాళ్ళకు ఏదైతే వాళ్ళకి భద్రత సంబంధించినటువంటి విషయాలు, ప్రోటోకాల్ విషయాలు, వీటికి సంబంధించినటువంటి వాటిని ఎక్కువ మందిని ఉపయోగించుతున్నటువంటి పరిస్థితి. ఇక నేరాల నిర్ధారణకు సంబంధించి, నేర పరిశోధనకు సంబంధించి వాళ్ళ దాని మీద దృష్టి పెట్టేటువంటి వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటున్నటువంటి పరిస్థితి. దీంతో చాలా కేసులు పెండింగ్ పడిపోతాయి. పెండింగ్ పడిపోయే క్రమంలో మీరు ఈ రివ్యూ చేసేటువంటి క్రమంలో కేంద్ర హోంశాఖ ఏ ఏ కేసుల్లో ఎక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అనేటువంటి దాని మీద, అదేవిధంగా రాష్ట్ర హోంశాఖ రివ్యూ చేసినప్పుడు మీ పోలీస్ స్టేషన్లో ఎందుకు కేసులు తేటలేదు అది ఇదే అన్నప్పుడు ఒత్తిడి, మరి హడావుడిగా కేసులు తేలినట్టుగా చూపించాల్సినటువంటి పరిస్థితి. దాంట్లోనే ఈ విధమైనటువంటి అడ్డదారులు వెతుక్కునేటువంటి పరిస్థితి. దీనివల్ల పోలీసులు కూడా దోషులుగా మారి ఈ రోజున తప్పనిసరి పరిస్థితులు వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళు చేసినటువంటి తప్పు వల్లే. పోలీసులు శాస్త్రీయంగా వాళ్ళు చట్టబద్ధంగా వ్యవహరించేటువంటి క్రమంలో మాత్రమే ఎక్కువ కేసుల్ని నేర పరిశోధన చేసి ఛేదించడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇంకొక రీసెంట్గా మీరు గమనిస్తే దేశవ్యాప్తంగా బిఎన్ఎస్ అంటే కొత్తగా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత, ఈ కొత్త చట్టం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి పోలీసులు ఎంతమంది ఏ ఏ రాష్ట్రాల్లో ముందున్నారు, పోలీసు శాఖ సరైన రీతిలో పనిచేసేటువంటి విధంగా ఏ రాష్ట్రాలు ముందున్నాయి, ఈ పరిశోధన చేసినటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడ ఉందో తెలుసా అండి? ఏది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు చివరన ఏదో కింద నుంచి రెండు మూడు స్థానాల్లో ఉంది. మరి ఎంత దారుణమైనటువంటి విషయం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే మిగతా రాష్ట్రాలకి దిక్చూసిలాగా ఆంధ్రప్రదేశ్ పోలీసులను చూసి మిగతా రాష్ట్రాలు నేర్చుకున్నటువంటి పరిస్థితులు చాలా ఉదాహరణలు. నక్సలైట్లని ఈ రోజున ఎదుర్కొని కగారు వంటి ఆపరేషన్ చేయగలిగింది కేంద్ర హోంశాఖ అంటే దానికి మూలం ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేస్ వ్యాస్ లాంటి వాళ్ళు గ్రేహౌండ్స్ అనేటువంటి ఒక వ్యవస్థని, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అనేటువంటి ఎస్ఐబి వంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయటం అనేటువంటి ఇది మిగతా రాష్ట్రాలన్నీ ఫాలో అయినటువంటి సందర్భం. అదేవిధంగా కౌంటర్ ఇంటెలిజెన్స్ అంటే ఉగ్రవాద చర్యల నిరోధం కోసం ప్రత్యేకమైనటువంటి నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి సందర్భం. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ ఏర్పాటుకు సంబంధించి ముంబై సంబంధించినటువంటి ఉగ్రవాద దాడుల తర్వాత తాజ్ హోటల్ వీటి మీద ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఆక్టోపస్ వంటి సంస్థని ఆదర్శంగా తీసుకొని ఎన్ఐఏ వంటి వాటిని ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భం. మరి ఇప్పుడు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఇలా అయిపోయింది? ఇప్పుడంటే ఈ సంవత్సరంన్నర కాలం కాదు, గత ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళ వ్యవహార శైలి, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు బాధితుల్నే నిందితులుగా చేయటం, మొత్తం రాజకీయాల కోసము మొత్తం పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకోవటము, రాజకీయ ప్రత్యర్థుల మీద అక్రమ కేసులు పెట్టడం, ఈ విధమైనటువంటి వ్యవహార శైలి కొనసాగుతున్నటువంటి దాన్నే ఇప్పుడు అదే ఇంకా పోలీసులు అలవాటు అయిపోతారు కదా. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీకి ఒత్తాసు పలికే వాళ్ళు, లేకపోతే మంచి మంచి పోస్టింగ్స్ వస్తాయి అనేటువంటి దాని మీద ఆ విధంగా వాళ్ళు చెప్పినట్టు వినేటువంటి వాళ్ళు ఉన్నట్టే ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వీళ్ళు చెప్పినట్టు వినేటువంటి పోలీసులు కూడా ఇప్పుడు తయారైనటువంటి పరిస్థితి మీకు. అందుకనే మొన్న జరిగినటువంటి ఘటన ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటిది. తెనాలిలో ఏదైతే గంజాయికి సంబంధించినటువంటి వాళ్ళు గంజాయి అమ్ముతున్నారో, గంజాయికి సంబంధించినటువంటి మా దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారని వాళ్ళకి నడి రోడ్డు మీద పెట్టి వాళ్ళ కుర్రోళ్ళని పోలీసులు వాళ్ళ అరికాళ్ళ మీద లాఠీ వాళ్ళ కొట్టి వాళ్ళ టార్చర్ పెట్టారు. ఎంత బహిరంగంగా ఒక కానిస్టేబుల్ మీద దాడి చేయటం ఖచ్చితంగా చట్టరీత్యా నేరం. గంజాయి అమ్మటం, గంజాయికి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో పాల్గొనటం ఖచ్చితంగా నేరం. మరి ఏం చేయాలి పోలీసులు? వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి, చట్టబద్ధంగా ఆధారాలు చూపించాలి, కోర్టు వాళ్ళకి శిక్ష వేయాలి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బహిరంగంగా వాళ్ళ అరికాళ్ళ కోటింగ్ ఇస్తామనంటే మన ఇక భారత న్యాయ సంహితను మార్చుకొని మా పోలీసులే వాళ్ళ యొక్క నిర్ధారణకు వచ్చేసి నేర నిర్ధారణకు వచ్చి వాళ్ళే శిక్షలు వేసేటువంటి విధంగా నిర్ధారణ చేయటం. మరి దానికి అలాగ మనం భారత న్యాయ సంహితను మార్చుకోవాలి. లేదు అంటే భారత రాజ్యాంగం ఏదైతే నిర్ధారణ చేసిన మన యొక్క భారత న్యాయ సంహితని ఇప్పుడు మనం రాసుకున్నాం, ఇంతకుముందు ఐపీఎస్ సిఆర్పిసి ప్రకారం ఏ విధంగా అయితే ఉందో అదే తరహాలో చట్టాలను పాటించాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. ప్రజలు కూడా ఒక అంశాన్ని గమనించాలి. ఈ విధంగా పోలీసులు ఎవరి మీదైనా ఈ విధంగా బహిరంగ శిక్షలు, బహిరంగ దాడి లేదా కస్టోడియల్ టార్చర్ చేసినప్పుడు వాళ్ళ మీద నేరారోపణలు ఉన్నాయి కదా, తప్పు చేశాడు కదా, తప్పు చేస్తే పోలీసులు శిక్ష వేసేటువంటి అధికారం వాళ్ళకి చట్టం కల్పించలేదు. అలాంటి నేరాలకు సంబంధించినటువంటి ఆధారాలను కోర్టులో చూపిస్తే కోర్టు మాత్రమే శిక్షలు వేసేటువంటి విధానం మన భారత రాజ్యాంగం ప్రకారంగా ఉంది. కాబట్టి ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు చర్యలు పోలీసుల వల్ల ఒకళ్ళ మీద ఒక చర్య తీసుకుంటారు, ఒక దాడి చేస్తారు, లేకపోతే ఈ తప్పు చేశాడు, అత్యాచారం చేశాడు అని ఎన్కౌంటర్ చేసేస్తారు. ఎందుకు మరి తప్పు చేసిన వాడిని వెంటనే చర్యలు తీసుకోవాలని మన ఊరేగింపులు ఉత్సవం ఇవన్నీ చేసి మనము ఒత్తిడి పెంచినటువంటి క్రమంలో వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తారు. ఆరు నెలల తర్వాత ఆ అత్యాచారం చేసింది వాళ్ళు కాదు వేరే వాళ్ళు అని తేలింది అనుకోండి, మరి తిరిగి వాళ్ళ ప్రాణాలను మనం ఇవ్వగలమా? ఇవ్వలేం కదా. అందుకని అత్యాచారం చేసినటువంటి వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు వేసాడు, అవసరమైతే మరణ శిక్ష వేసేటువంటి ఇది కూడా మన కోర్టుల ద్వారాగా మన చట్టాలు ఉన్నాయి. కాబట్టి శాస్త్రీయంగా చట్టబద్ధంగా మాత్రమే పోలీసులు వ్యవహరించాలి తప్ప మీ లాకప్పులు అనేటువంటిది నరకానికి ఏది రహదారుల్లాగా, రహదారి ఏది నరకానికి మార్గంలాగా ఉండకూడదు అనేటువంటిది మాత్రం ఈ విధమైనటువంటి పోలీసు హింసని, కస్టోడియల్ టార్చర్ని, కస్టడీలో జరిగేటువంటి హత్యలు, హత్యలే ఇవి మరణాలంటే, లాకప్ డెత్లు అంటే అత్యాచారాలు, అత్యాచారాలు కూడా కొన్ని జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని ఖచ్చితంగా ప్రజాస్వామికవాదులందరూ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు కూడా మీరు ఆలోచించండి. మీకు బాధ్యత ఏదైతే ఇచ్చారో ఆ బాధ్యత ప్రకారంగా దర్యాప్తు జరపండి. నిందితులను కోర్టు ముందు ముందుంచి కోర్టులో శిక్షలు పడేటువంటి విధంగా చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.